ఏ హ్యాపీస్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం ఉత్తరాంధ్ర ఇలవేల్పు, కోరికలు తీర్చే కల్పవల్లి, విజయనగరం వాసుల కొంగు బంగారం శ్రీ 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 పైడితల్లి అమ్మవారి ఆలయ విశేషాలు, ఆలయ స్థల పురాణం, ఎలా వెళ్ళాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల భక్తులు కొలిచే కొంగు బంగారం పైడితల్లి అమ్మవారు. ఈ పైడితల్లి అమ్మవారికి ఎంతో చరిత్ర ఉంది. కొంతమంది దేవతలు స్వయంభూగా వెలిస్తే, మరికొంతమంది మనుషులు దైవాంశంతో జన్మించి తదాంతరం దేవతలు దేవుళ్ళుగా పూజలు అందుకుంటున్నారు. అలా వెలిసిన వారే శ్రీ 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 పైడితల్లి అమ్మవారు. శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్రలోని విజయనగర ఆరాధ్య దైవం. మన తెలుగు రాష్ట్రాల నుండి విజయనగరానికి అనేక ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కోసం ఒకసారి ఐఆర్సిటీసీ వెబ్సైట్ చెక్ చేయండి. అలాగే మన తెలుగు రాష్ట్రాల నుండి ఏపీఎస్ఆర్టీసీ అలాగే టీఎస్ఆర్టీసీ వారు డైరెక్ట్ బస్సెస్ కూడా నడుపుతున్నారు. విజయనగరానికి డైరెక్ట్గా రాలేకపోతే ముందుగా విశాఖపట్నం చేరుకొని అక్కడి నుండి బస్ లేదా ట్రైన్లో విజయనగరం చేరుకోవచ్చు. విశాఖపట్నం నుండి విజయనగరం యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఫ్లైట్లో విజయనగరం చేరుకోవడానికి nearest airport Visakhapatnam. Visakhapatnam airport నుండి విజయనగరం అరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మేము ఉదయం ఐదు నలభై ఐదు నిమిషాలకు విశాఖపట్నం నుండి విజయనగరానికి ఈ ట్రైన్లో స్టార్ట్ అయ్యాము. అలా గంటన్నర ప్రయాణం చేశాక ఉదయం ఆరున్నరకి విజయనగరం చేరుకున్నాము. పైడితల్లి అమ్మవారి ఆలయం విజయనగరంలో రెండు చోట్ల ఉంటుంది. మొదటిది విజయనగరం రైల్వే స్టేషన్ ఎదురుగా ఉండగా, మరొకటి ఈ ఆలయం నుండి రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దానికి ఒక కారణం ఉంది. ఈ పైడితల్లి అమ్మవారు విజయనగరం సామ్రాజ్యాన్ని పరిపాలించిన విజయరామరాజు చెల్లెలు. ఈ పైడితల్లి అమ్మవారు అన్నగారు విజయరామరాజు ఏ యుద్ధానికి వెళ్ళినా తిలకం దిద్ది హారతి ఇచ్చేవారు. బ్రిటిష్ వారు ఇక్కడ ఉన్న సంపద కొల్లగొట్టడానికి బొబ్బిలి రాజుకి విజయనగరం రాజులకి మధ్య తగాదాలు పెట్టారు. దీంతో విజయరామరాజుకి బొబ్బిలి తాండ్రపాపారాయుడు మీదకు యుద్ధానికి సిద్ధమవ్వమంటారు. చెల్లెలు శ్రీ పైడితల్లి అమ్మవారు యుద్ధానికి వెళ్ళడం మంచిది కాదని చెబుతారు. అయినా వినకుండా విజయనగరం రాజు వెళ్తుంటారు. దీంతో చేసేదేమీ లేక ఎప్పటిలాగా ఆయనకి తిలకం దిద్ది యుద్ధానికి పంపిస్తుంది. అయితే ఆ యుద్ధంలో తాండ్రపాపారాయుడి చేతిలో విజయరామరాజు హతమవుతారు. బొబ్బిలి యుద్ధంలో ఉన్న తన అన్న యోగక్షేమాలు తెలుసుకునేందుకు తమ సంస్థానంలో పనిచేసే పైడిమాంబ యోగక్షేమాలు చూసే పత్తివాడ అప్పలనాయుడు అనే స్నేహితుడి సహాయంతో స్వయంగా గుర్రపు బగ్గీపై కోట నుండి పైడిమాంబ బయలుదేరింది. ప్రస్తుతమున్న రైల్వే స్టేషన్ సమీపానికి చేరుకునేసరికి సోదరుడు విజయరామరాజు మరణవార్త పైడిమాంబకు తెలుస్తుంది. దీంతో పైడిమాంబ అక్కడే స్పృహ కోల్పోయింది. అయితే పైడితల్లితో ఉన్న అప్పలనాయుడు సాపర్యాలు చేయగా చిన్నారి పైడిమాంబకు మెలకువ వస్తుంది. అనంతరం పైడిమాంబ తాను ఇక బ్రతకనని విజయనగరం పెద్ద చెరువులో ఆహుతి అయిపోయారట. ఈ పైడితల్లి అమ్మవారికి ఆలనా పాలన చూసే పత్తివాడ అప్పలనాయుడికి ఒకరోజు కలలో ఈ పైడితల్లి అమ్మవారు కనిపించి తనను బయటికి తీసి పూజలు చేయమని ఆజ్ఞాపిస్తుందట. అప్పుడు జాలర్ల సహాయంతో వలలు వేసి శిలగా మారిన పైడితల్లి అమ్మవారిని బయటకు తీసి చెరువుకు దక్షిణ పశ్చిమ భాగంలో ఉన్నటువంటి దట్టమైన అడవుల దగ్గర ఆమెను ప్రతిష్ఠించారు. అదే వనం గుడి. ఆ గుడి నేడు విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర ఉండగా, మరొక గుడిని అమ్మవారి ఆశీస్సులతో రాజులకు విజయం చేకూరిన తర్వాత ప్రజల సౌకర్యార్థం మరియు రాజప్రసాదానికి సమీపంలో ఉండేలా కోట సమీపంలో మరో విశాలమైన దేవాలయాన్ని నిర్మించారు. ఈ వీడియోలో మీరు ఆ రెండు ఆలయాల్ని చూడొచ్చు. రైల్వే స్టేషన్ నుండి ఈ ఆలయానికి ఆటో వారు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న గుడిని పుట్టినిల్లుగా, ఇక్కడున్న ఆలయాన్ని మెట్టినింటిగా భావిస్తారు. ప్రతి ఏటా జరిగే పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవాలకు నెల రోజుల ముందు కోట వద్ద గల ఆలయంలో పందిరి రాట వేస్తారు. ఇక అక్కడి నుండి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అమ్మవారి సిరిమానోత్సవం కోసం సిరిమాను చెట్టు సేకరణ కూడా ఉత్సవంలా నిర్వహిస్తారు. పైడిమాంబ కోరిక మేరకు సిరిమానోత్సవాన్ని నిర్వహించే అధిరోహించే పత్తివాడ అప్పలనాయుడు వంశస్థులకు ప్రతి ఏడు అమ్మవారు కలలోకి వచ్చి ఆ ఏడాది సిరిమానోత్సవం నిర్వహించే సిరిమాను ఏ ప్రదేశంలో ఉందో పైడిమాంబ చెబుతుందంటారు. అలా అమ్మవారు ప్రధాన పూజారి కలలో చెప్పినట్లుగా సిరిమాను ఎక్కడ ఉందో వెతకడం, సిరిమానోత్సవానికి తగ్గట్టుగా నలభై అడుగుల చింత చెట్టు మాను ఉందో లేదో చూడడం, తర్వాత గుర్తించిన చెట్టును పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి పూజ చేసి అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. సిరిమానోత్సవానికి పదిహేను రోజుల ముందు పూజించిన చెట్టును కత్తులతో చెట్టు మొదలు వరకు కొట్టి సిరిమానోత్సవానికి సరిపోయేలా సిద్ధం చేసి అదే రోజున విజయనగరం పట్టణంలోని పూజారులైన పత్తివాడ వంశస్థులు నివాసం ఉండే హుకుంపేటకు తరలిస్తారు. అక్కడ సిరిమానును అధిరోహించే పూజారి కులస్తులు సిరిమాను రథాన్ని తయారు చేస్తారు. పూజారి కూర్చోవడానికి వీలుగా ఒక శిలను తయారు చేస్తారు. అలా తయారు చేసిన శిలల్లోనే సిరిమానోత్సవం రోజున ప్రధాన అర్చకులు ఆసీనులవుతారు. అలాగే ఇక్కడే అమ్మవారి పాలధార, జాలరి వల, తెల్ల ఏనుగు అంబారీలు కూడా తయారవుతాయి. సిరిమాను ఊరేగింపులో భాగంగా యాభై ఐదు అడుగుల ఎత్తు ఉండే ఈ సిరిమానును ఎక్కడా మేకులు లేకుండా కేవలం ఇరుసులతోనే మాత్రమే ఏర్పాటు చేయడం ఒక విశేషం. పెద్ద చెరువులో లభించిన శ్రీ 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 పైడితల్లి అమ్మవారి విగ్రహాన్ని చెరువులో నుంచి తీసి విజయదశమి తర్వాత తొలి మంగళవారం నాడు గుడిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అందువల్లే ప్రతి ఏడాది విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం రోజున ఈ సిరిమానోత్సవాన్ని నిర్వహించడం సాంప్రదాయంగా కొనసాగుతుంది. సిరిమానోత్సవంలో రథం ముందు తిరిగే బేస్తవలకు ఒక ప్రత్యేకత ఉంది. పతివాడ అప్పలనాయుడుకు స్వప్నంలో దర్శనమైన పైడితల్లి అమ్మవారు తన విగ్రహం పెద్ద చెరువులో లభిస్తుందని చెప్పడంతో బేస్తవాలతో అప్పలనాయుడు చెరువులో వల వేయించి వెతుకుతాడు. ఆ విధంగా అమ్మవారి విగ్రహం పెద్ద చెరువులో బేస్తవలకు చిక్కుతుంది. అందువల్ల సిరిమాను రథోత్సవంలో బేస్తవలకు ముందస్తుగా నడుస్తోంది. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో సిరిమానోత్సవం ప్రారంభమవుతుంది. ఉత్సవానికి ముందు పూజారి ఆలయంలో గల అమ్మవారికి పూజలు చేస్తారు. కొత్తవైన తెల్లటి వస్త్రాలు ధరిస్తారు. పూసపాటి గజపతులు ఇచ్చిన కిరీటాన్ని ధరించి బయటకు వచ్చి కుడి చేతిలో నిమ్మకాయలు, అక్షింతలు, ఎడమ చేతిలో విసన్నకర్ర, బొడ్డులో కత్తి పెట్టుకొని సిరిమానును అధిరోహిస్తారు. సిరిమాను చివర ఉండే శిలలో ప్రధాన అర్చకులు ఆసీనులవుతారు. ప్రధాన పూజారి సిరిమానును అధిరోహించిన తర్వాత అమ్మవారి ఆలయం నుండి సిరిమాను ఉత్సవం ప్రారంభమవుతుంది. ఈ ఊరేగింపు ఆలయం నుండి మొదలై చివరికి హుకుంపేట వరకు కొనసాగుతుంది. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరింటి నుండి ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. ఇదండి ఎంతోమంది జీవితంలో ఒక్కసారైనా ఆ సిరిమానోత్సవాన్ని చూసి తరించాలని తప్పించే ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవమైన శ్రీ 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 పైడితల్లి అమ్మవారి ఆలయ విశేషాలు. మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.